Team India captain Rohit Sharma test cricket కు గుడ్ బై చెప్పాడు. భారత టెస్ట్ జట్టు కెప్టెన్సీ నుంచి రోహిత్ శర్మను సెలెక్టర్లు తొలగిస్తున్నట్లు వార్తలు వచ్చిన కొద్దిసేపటికే రోహిత్ తన రిటైర్మెంట్ నిర్ణయాన్ని ప్రకటించాడు. రోహిత్ శర్మ టెస్టులోకి రెండు వేల పదమూడులో అరంగేట్రం చేశాడు. అతని కెప్టెన్సీలో భారత జట్టు రెండుసార్లు ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్లో ఫైనల్ వరకు వెళ్లింది. కాగా అకస్మాత్తుగా రోహిత్ శర్మ రిటైర్మెంట్ ప్రకటించడంతో అభిమానులు షాక్ అయ్యారు. టీమిండియా టెస్ట్ కెప్టెన్సీ బాధ్యతల నుంచి రోహిత్ శర్మ తప్పించేందుకు సెలెక్టర్లు సిద్ధమయ్యారని బుధవారం జాతీయ మీడియాలో కథనాలు వచ్చాయి. ఈ వార్తలు వచ్చిన కాసేపటికే రోహిత్ శర్మ రిటైర్మెంట్ ప్రకటించడంతో అనేక సందేహాలు వ్యక్తమవుతున్నాయి. సెలెక్టర్ల నిర్ణయం నచ్చకనే రోహిత్ శర్మ వీడ్కోలు పలికాడనే అభిప్రాయం బలంగా వినిపిస్తోంది. వాస్తవానికి టెస్ట్ ఫార్మాట్లో ఇంకొన్నాళ్లు కొనసాగాలని రోహిత్ శర్మ భావించాడు. ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ అనంతరం ఓ ఇంటర్వ్యూలో ఇంగ్లాండ్ పర్యటన గురించి ఆసక్తికర విషయాలు పంచుకున్నాడు. ఈ సిరీస్లో టీమిండియా రాణించాలంటే జస్ప్రీత్ బుమ్రా, మహ్మద్ సిరాజ్, మహ్మద్ షమి ఫిట్గా ఉండడం కీలకమని చెప్పాడు. తన రిటైర్మెంట్ పై వచ్చిన ఊహాగానాలపై కూడా రోహిత్ ఆగ్రహం వ్యక్తం చేశాడు. ఆటగాళ్ల రిటైర్మెంట్ ను పెన్ను పేపర్ పట్టుకుని ఖరారు చేయలేరని మీడియా ప్రతినిధులను ఉద్దేశించి ఘాటు వ్యాఖ్యలు చేశాడు. ఈ క్రమంలోనే రోహిత్ శర్మ ఇంగ్లాండ్తో ఐదు టెస్టుల సిరీస్ ఆడుతారని అంతా అనుకున్నారు. అయితే రోహిత్ శర్మతో టచ్ లో ఉన్న సెలెక్టర్లు అతని టెస్ట్ ఫార్మాట్ కెప్టెన్సీ బాధ్యతల నుంచి తప్పుకోవాలని సూచించినట్లు తెలుస్తోంది. కేవలం ఆటగాడిగా మాత్రమే ఇంగ్లాండ్ పర్యటనకు వెళ్లాలని సూచించినట్లు సమాచారం. ఈ నిర్ణయం నచ్చని రోహిత్ శర్మ ఆటగాడిగా జట్టులో కొనసాగలేక రిటైర్మెంట్ ప్రకటించినట్లు ప్రచారం జరుగుతోంది. టెస్ట్ ఫార్మాట్లో అతని ఫామ్ కూడా గొప్పగా లేకపోవడం, తుది జట్టులో చోటు దక్కించుకోవడం కష్టమని భావించే రోహిత్ గౌరవంగా తప్పుకున్నాడనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. అయితే తన వీడ్కోలు గల కారణాలు మాత్రం రోహిత్ శర్మ వెల్లడించలేదు. వన్డే కెప్టెన్సీ బాధ్యతల నుంచి కూడా రోహిత్ శర్మను తప్పించే అవకాశం ఉంది. టీమిండియా టెస్ట్ కెప్టెన్సీ రేసులో శుభ్మన్ గిల్, రిషబ్ పంత్ పేర్లు వినిపిస్తున్నాయి.